అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, తొట్టిల్లకుండా చక్కగా వారిని నడిపించును. ఇర్మియా ముప్పై ఒకటి తొమ్మిది. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును, వారు తొట్టిల్లకుండా చక్కగా మరి చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపింతును. ఆమేన్. Praise lord. ఇది దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నమాట. మొదటి సమూయేలు రెండు తొమ్మిది, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. అలాగే సామెతలు మూడు ఇరవై మూడు, అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితంగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడునూ తొట్టిల్లదు. ఇరవై ఆరో వచనం, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. Praise lord. కీర్తన నూట ఇరవై ఒకటి రెండు నుంచి ఐదు వచనాలు చూస్తే, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు. Praise lord. యోహాను పదకొండు తొమ్మిదిలో చూస్తే యేసు ప్రభు వారు ఇలా చెబుతా ఉన్నారు, ఒకడు పగటివేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును వారు చూతురు గనుక తొట్టుపడడు. అలాగే కీర్తన నూట పంతొమ్మిది నూట అరవై నూట అరవై ఐదు, దేవుని ధర్మశాస్త్రమును ప్రేమించి వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుటకు కారణమేమీ లేదు. యెషయా ఐదు ఇరవై ఏడులో మరి దేవుని ప్రజల గురించి దేవుని వాక్యం ఇలాగ తెలియచేస్తూ ఉంది. ఏమంటే, వారిలో అలసిన వాడైనను తొట్టిల్లు వాడైనను లేడు, వారిలో ఎవడును నిద్రపోడు కునుకడు, వారి నడుకట్లు విడిపోవు, వారి పాదరక్షలు తెగిపోదు. కీర్తన నూట ఐదు ముప్పై ఏడు, వారి మరి గోత్రములలో నిస్సత్తు చేత తొట్టిల్లు వాడొక్కడైనను లేకపోయెను. Praise lord. రెండో పేతురు ఒకటి ఐదు నుంచి పదకొండు వచనాలు చూస్తే, విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ, వీటిని జాగ్రత్త గలవారైన వీటిని మరి ఒకదాని ఎందుకు ఒకటి అమర్చుకున్నట్లు మరి మీ మట్టుకు మీరు జాగ్రత్త పడిన ఎడల, జాగ్రత్త వారైన ఎడల మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానం విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేస్తుంది. అందువల్ల సహోదరులారా, మీ పిలుపును గూర్చి నిత్యం మరి పిలుపును గూర్చి ఏర్పాటును గూర్చి నిత్యము చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయవారైతే ఎల్ల ఎప్పుడునూ తొట్టిల్లరు. అంతేకాదు, అలాగున మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఆమేన్.
యూదా ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చూస్తే, తొట్టిల్లకుండా కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువెట్టు పెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువును యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగ యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములకును కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నేను మేము తొట్టిల్లకుండా చక్కగా నడుచున్నట్లు మిమ్మల్నే ప్రార్థిస్తూ మీ అందు భయభక్తులు నిలిపి నీ ప్రజలుగా ఉండునట్లు. అంతేకాదు ప్రభా, మేము విశ్వాసమును, సద్గుణమును, జ్ఞానమును, ఆశా నిగ్రహమును, సహనమును, భక్తిని, సహోదర ప్రేమను, దయను, వీటన్నిటినీ ఒకదాని యందు ఒకటి అమర్చుకొనుచున్న వారమై మీరు మా జీవితాల్లో నీ చిత్తాన్ని మేము ఎల్లప్పుడూ ఎరుగుతూ మరి నిత్యం చేసుకుంటూ మడుగులు వేయగలటకు నీ కృప దయచేయండి. అట్రీతిగా మేము తొట్టిల్లకుండా మమ్మల్ని భద్రపరచండి, మమ్మల్ని క్రమపరచండి, ఆశీర్వదించండి. యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.